అపోస్తలుడైన పౌలు
అపోస్తుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక
గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము
ఆరవ అధ్యాయము ఐదవ వచనం నుండి ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం వరకు.
ఐదవ వచనం నుండి ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము వరకు. ప్రతివాడును తన బరువు తానే భరించుకొనవలెను కదా.
ప్రతి వాడును తన బరువు తానే భరించుకొనవలెను కదా.
మీరు తానే భరించుకుని వెళ్తారు కదా.
వాక్యోపదేశము పొందువాడు
వాక్యోపదేశం పొందువాడు
వాక్యోపదేశం పొందేవారు
ఉపదేశించువానికి మంచి
ఇంటికి
ఉపదేశించువానికి
పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను.
మంచి పదార్థములన్నిటిలో భాగమయ్యేవాడు.
భాగం ఇయ్యను.
మోసపోకుడి,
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 దేవుడు వెక్కిరింపబడడు.
దేవుడు వెక్కిరింపబడడు.
మనుష్యుడు ఏమి విత్తునో
మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును.
ఆ పంటనే కోయును. ఎలాగనగా తన
కనుక
ఎలాగనగా
శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు
తన శరీర ఇచ్చలను బట్టి విత్తువాడు
తన శరీరము నుండి క్షయమను పంట కోయును.
తన శరీరం నుండి క్షయమను పంట కోయును.
ఆత్మను బట్టి విత్తువాడు
ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి
ఆత్మ నుండి నిత్య జీవమను పంట కోయును.
నిత్య జీవమును పంట కోయును.
మనము మేలు చేయుటయందు విసుకక యుందము.
మనము మేలు చేయుటయందు విసుకక ఉందుము.
మనము అలయక మేలు చేసితిమేని
మనము అలయక మేలు చేసితిమని
తగిన కాలమందు పంట కోతుము.
తగిన పాఠమందు పంట కోతుము.
కాబట్టి మనకు సమయము దొరికిన కొలది
కాబట్టి మనం సమయం
అందరి ఎడలను
అందరి ఎదురులను
విశేషముగా
విశేషంగా
విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను
విశ్వాస
చేరిన వాడను
వారిను
మేలు చేయుదము.
మేలు
మేము చేయడము.
నా స్వహస్తముతో
చేయుదుము. నా స్వహస్తముతో
స్వహస్తంతో
మీకెంత పెద్దాక్షరములతో వ్రాయుచున్నానో చూడుడి.
మీకెంత ద్రాక్షములతో రాసినాను చూడుడి.
శరీర విషయమందు
శరీర విషయమందు
చక్కగా అగబడగోరువా
చక్కగా అగబడగోరా అగబడగోరెవరో
అగబడగోరెవరో అగబడగోరువారెవరో
అగబడగోరు వారెవరో
వారు తాము క్రీస్తు యొక్క శిలువ విషయమై
వారు తమ క్రీస్తు యొక్క సిలువ విషయమై
హింస పొందకుండుటకు మాత్రమే
హింస పొందుకుండుటకు మాత్రమే
సున్నతి పొందవలెనని
సున్నతి పొందవలెనని మిమ్మును
మిమ్మును బలవంతము చేయుచున్నారు.
బలవంతము చేయుచున్నారు.
అయితే వారు సున్నతి పొందిన వారైనను
అయితే వారు సున్నతి పొందిన వారైనను
ధర్మశాస్త్రము ఆచరింపరు.
ధర్మశాస్త్రము ఆచరింపరు.
తాము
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 మీ శరీర విషయమందు
మీ శరీర విషయమందు
మీ శరీర విషయమందు
అతిశయించు నిమిత్తము
అతిశయించు నిమిత్తము
నిమిత్తము
మీరు సున్నతి పొందవలెనని కోరుచున్నారు.
మీరు సున్నతి పొందవలెనని కోరుచున్నారు.
అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువయందు తప్ప
అయితే నా ప్రభు అయిన యేసుక్రీస్తును బట్టి
యేసుక్రీస్తు సిలువయందు తప్ప
యేసుక్రీస్తు సిలువయందు తప్ప
మరి దేని యందును అతిశయించుట
మరి దేని అందును అతిశయించుట
నాకు దూరమవును గాక.
నాకు దూరమవునుగాక.
దాని వలన నాకు లోకమును
దాని వల్ల నాకు లోకమును
లోకమునకు నేనును
లోకమునకు నేను
సిలువ వేయబడి ఉన్నాము.
సిలువ వేయబడి ఉన్నాము.
క్రొత్త సృష్టి పొందుటయే గాని
క్రొత్త సృష్టి పొందుటే గాని
సున్నతి పొందుట యందేమియూ లేదు,
సున్నతి పొందుట యందు ఏమీ లేదు,
పొందకపోవుట యందేమియూ లేదు.
పొందకపోవుట యందు ఏమీ లేదు.
ఈ పద్ధతి చొప్పున నడుచుకుని వారికి అందరికీ,
ఈ పద్ధతి చొప్పున నడుచుకున్న వారందరికీ,
అనగా దేవుని ఇశ్రాయేలునకు
అనగా దేవుని ఇశ్రాయేలుకు
సమాధానమును
సమాధానమును కృపయు కలుగునుగాక.
కృపయు కలుగునుగాక. నేను యేసు యొక్క ముద్రలు
నేను యేసు యొక్క ముద్రలు
నా శరీరమందు ధరించియున్నాను.
నా శరీరమందు ధరించి ఉన్నాను.
ఇక మీదట ఎవడును
ఇక మీదట ఎవరును నన్ను శ్రమ పెట్టవద్దు.
నన్ను శ్రమ పెట్టవద్దు. సహోదరులారా,
సహోదరులారా,
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప
మీ ఆత్మతో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఇంతటితో అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రికలో ఉన్న ఆరు అధ్యాయములు పూర్తి చేయబడినవి.
సమాప్తము.
ఇంతటితో గలతీయులకు రాసిన పత్రిక సమాప్తము.
సమాప్తము.